ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna స్వాగతం. సింహరాశి. ఈ సింహరాశిలో మఖా నక్షత్రం నాలుగు పాదాలు, పుబ్బా నక్షత్రం నాలుగు పాదాలు, ఉత్తరా నక్షత్రం మొదటి పాదం ఉంటాయి. మీ అందరికీ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం డిసెంబర్ నెల ఒకటి నుంచి పదిహేను వరకు ఎలా ఉంటుందో చూద్దాం. పేజ్ ఆఫ్ కప్స్ ఇంకా చేస్తాను. సెవెన్ ఆఫ్ వ్యాండ్స్ ఇంకోటి తీసుకుందాం. నైట్ ఆఫ్ పెంటికల్స్ బాగుంటుంది. సమస్యలు ఎన్నప్పుడు కూడా కార్యసిద్ధి ఉంటుంది, సక్సెస్ వస్తుంది, సక్సెస్ఫుల్గా లైఫ్ లీడ్ చేస్తారు. ఊహించని చిక్కులు, ఊహించని భయాలు ఉంటాయి. ఎప్పుడు ఏం జరుగుతుందో జరిగి తెలియని టెన్షన్ ఉంటుంది. ఉన్నప్పటికీ కూడా మీరు ధైర్యంగా ఎదుర్కొంటారు, ఇంపాసిబుల్ పాసిబుల్ చేస్తారు, సక్సెస్ మీకు ఉంటుంది. అన్ని రకాల కూడా అనుకూల వాతావరణం మీ క్రమక్రమంగా ఏర్పడుతూ ఉంటుంది. మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ past the world, present ten of wands, future two of wands. మీ గతంలో బాగుంది, కొన్ని విషయాల్లో ప్రశాంతంగా ఉంది. సమస్యలు ఏమి వచ్చినా ఇబ్బందులు ఏమన్నప్పుడు కూడా మీరు చాకచక్యంగా పరిష్కారం చేసుకున్నటువంటి స్థితి. ప్రస్తుతంకి వస్తే ఒత్తిడి, భారం పెరిగిపోతుంది. భారం ఉందా, భారం మీరు క్రియేట్ చేసుకున్నారా అంటే రెండు అని చెప్పాలి. చివరి నిమిషంలో ఒత్తిడి పెరిగిపోతూ ఉంటుంది, చివరి నిమిషంలో భారం పెరిగిపోతూ ఉంటుంది. తట్టుకోవాలి, సహనంతో ఉండాలి, లేకపోతే కొంత ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. ఈ రకంగా మొదటి వారం అంతా ఉంటుంది. రెండో వారం నుంచి క్రమక్రమంగా మీరు సర్దుకుంటూ ఉంటారు. ఫ్యూచర్ కార్డులో కూడా కొంత స్తబ్దత నెలకొని ఉంటుంది. మీకు అష్టమ శని రాబోతోంది తొందరలో, దాని యొక్క ప్రభావం మీ మీద ముందే ప్రారంభమవుతుంది. ఓ తెలియని అసంతృప్తి, తెలియని అయోమయం, కొంత చికాకుగా ఉంటుంది. పని మీద దృష్టి పెట్టాలి, లేకపోతే కొంత నిర్లక్ష్యంగా ఉంటే ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశము, కార్యసిద్ధి తగ్గే అవకాశం ఉంటుంది. కుటుంబపరంగా సామాజికంగా మీకు ఎలా ఉంటుంది? కుటుంబపరంగా ఎయిట్ ఆఫ్ కప్స్, సామాజికంగా ఎంప్రెస్. మనకి సామెత ఉంది, ఇంట్లో ఈగల మోత, వీధిలో పల్లకీల మోత అని. సామాజికంగా మంచి గుర్తింపు, గౌరవం వస్తాయి. మంచివాళ్ళు, సౌమ్యులు, తెలివైన వాళ్ళు, కార్యసిద్ధి, కార్యకుశలత ఉన్నవాళ్ళు, అన్ని రకాలుగా గుర్తింపు వస్తుంది సామాజికంగా. ఇంట్లో మాత్రం ఒక తెలియని చికాకు ఉంటుంది. మీ శనిగ్రహ ప్రభావం చాలా తీవ్రంగా ఉంటుంది. పనుల్లో ఒత్తిడి, ఆలస్యము, మందత్వం, బల బద్ధకం, విరక్తి, మనుషుల మీద, సమాజం మీద, కుటుంబ సభ్యుల మీద అసహ్యం, విరక్తి కలిగి ఏమిటి ఇలా ఉన్నారు అందరూ అని చెప్పి ఎవరిని నమ్మాలో ఎవరిని నమ్మకూడదు తెలియని పరిస్థితి, చికాకుండి మీరు ఐసోలేట్ అయిపోయి మీకు తెలియకుండా మీకు మీరే ఒంటరితనం ఫీల్ అవుతూ ఉంటారు. నలుగురితో కలిసి ప్రయత్నం చేయండి. మొదటి వారం ఉందో మీకు ఎలాగ ఉంటుంది, రెండో వారం నుంచి మీరు క్రమంగా మీకు సర్దుకుండే పరిస్థితులన్నీ కూడా.
ఉద్యోగం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? లవర్స్. మీ పని మీరు చేసిన పని పక్క వాళ్ళు చూపించుకుని మీ మీకు రావాల్సిన బెనిఫిట్ని వాళ్ళు కొట్టేసే అవకాశం ఉంటుంది. అందువల్ల రిపోర్టింగ్ ఏదైతే ఉంటుందో డైరెక్ట్ మీ బాస్తో మీరు మాట్లాడుకోండి. అలాగే డిపెండ్ అవ్వకుండా మీ పని మీరు సొంతంగా చేసుకునే ప్రయత్నం చేయండి. చాలామంది ఇప్పుడు మూన్ లైట్ జాబ్స్, రెండేసి జాబ్ చేస్తూ ఉండి మెయిన్ జాబ్ మీద ఫోకస్ పెట్టలేని పరిస్థితి చాలామందికి ఉంటుంది. అలా కాకుండా మెయిన్ జాబ్ మీద జా దృష్టి పెట్టండి. రెండో జాబ్ ఉంటే ఉండదు, పోతే పోతుంది. మొదటి జాబ్ మోసం లేకుండా చూసుకోండి. ఉద్యోగం లేని వాళ్ళ పరిస్థితి ఏమిటి? ఫుల్ ప్రయత్నం చేయండి, గట్టిగా ప్రయత్నం చేస్తే బాగుంటుంది. మీరు ఏదైనా ఫీల్డ్ మారాలనుకుంటే ఇది కొంత అనుకూలమైన కాలం. మీరు సాఫ్ట్వేర్లో ఉన్నారు, డెవలప్మెంట్లో ఉన్నారు, టెస్టింగ్ వెళ్ళిపోవాలి, టెస్టింగ్లో లేదా డెవలప్మెంట్కి వెళ్ళాలి, సేల్స్కి వెళ్ళాలి, లేదా ఇంకేదైనా మీరు మారాలనుకుంటున్నారు, ఏదైనా ప్రోడక్ట్ బేస్డ్ కంపెనీకి వెళ్ళాలనుకుంటున్నారు, ఇలాగ ఏదైనా కానీ మీకు పూర్తిగా మీకు ప్రయత్నం చేస్తే, రిస్క్ తీసుకుని ప్రయత్నం చేస్తే అవకాశం ఉంది. అయితే సలహాలు విని దానికి తగినట్టుగా స్పందించి చెయ్యండి, తొందరపడకుండా చూసుకోండి. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? నైట్ ఆఫ్ వ్యాండ్స్. ఊహించని చిక్కులు ఎదుర్కొంటారు, భయపడతారు. మీరు సమస్య, మీరు రియల్ ఎస్టేట్ చేస్తున్నారు, ఓ స్థలం ఏదో మంచి రేటుకి అమ్మేశారు, అది ఫేక్ డాక్యుమెంట్ అని తెలిసిన తర్వాత, లేదా అది రెండు మూడు రిజిస్ట్రేషన్ అయ్యి అని చెప్పారు, ఏం చేస్తారు మీరు? ఎలా చెప్పగలుగుతారు? సమాధానం చెప్పలేము మనం. కస్టమర్కు రెండు కోట్ల రూపాయలు స్థలం కొనిపించారంటే మీరు డబ్బులు నాకు వెనక్కి ఇచ్చేయమంటే ఎక్కడ తెచ్చిస్తారు మీరు? అమ్మిన వాడు వెళ్ళిపోతాడు, కొనుక్కున్నవాడు మీ ఎదురుగా ఉంటాడు, మీ పీకి పట్టుకుంటాడు. ఇలాంటివి అంటే ఎగ్జాంపుల్ చెప్తున్నాను నేను. ఇలా ఊహించిన చిక్కులు ఏదైనా ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. చాలా జాగ్రత్తగా ప్లాన్ చేసుకోకపోతే పరిస్థితులు వ్యతిరేకంగా ఉంటాయి. పని చేయాలంటే భయం కలిగే పరిస్థితి ఏర్పడుతుంది. కొంచెం సహనంగా జాగ్రత్తగా చూసుకోండి. ఆర్థికంగా ఎలా ఉంటుంది? టూ ఆఫ్ కప్స్. అప్పు చేయవలసిన పరిస్థితి ఉంటుంది. కొంచెం కండిషనల్గా, కొంచెం ఎక్కువ ఇంట్రెస్ట్గా, లేదా పర్సనల్ లోన్ ఏదో ఊహించని విధంగా కొంచెం ఒత్తిడి ఎదుర్కొని డబ్బు ఖర్చు ఎక్కువై అప్పు చేయాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది? జడ్జిమెంట్. రియలైజ్ అవుతారు. మీ ఆరోగ్యాన్ని వాస్తవాన్ని తెలుసుకుని మీరు ఏం చేయాలి, ఏ రకమైన ట్రీట్మెంట్ తీసుకోవాలి, మొహమాట ఉంది డాక్టర్ దగ్గరికి వెళ్ళి మీరు ట్రీట్మెంట్ తీసుకుని ఆరోగ్యాన్ని సరి చేసుకునే ప్రయత్నం చేస్తారు. ఏదైనా ముఖ్యమైన సంఘటన జరుగుతుందా? Seven of pentacles. మీరు రకరకాల ప్లాన్లు వేస్తారు కానీ ఏమీ ప్లాన్లు ఏమి వర్కౌట్ అవ్వవు. కాలం చాలా గొప్పది, కాలం మహిమ ఉంటుంది, మనం చేసినా కానీ టైం వస్తే కానీ అవ్వదు అనేటువంటి రియలైజేషన్ మీకు వస్తుంది. అతిగా ఆశపడకుండా వాస్తవంలో ఉండి ఎంతవరకు ఎలా చేయాలో అంతవరకు అలా చేసుకుంటూ ఉంటారు, రియలైజ్ అవుతారు. అదే మీకు ముఖ్యమైనది. సక్సెస్ రేట్ తక్కువగా ఉంటుంది. మన బ మన బుద్ధి బలం భుజ బలం కంటే కాలం బలమైన విషయం మీకు అర్థమవుతుంది. మగవారి ప్రత్యేకమైన సూచన ఏమైనా ఉందా? సిక్స్ ఆఫ్ సోర్డ్స్ చెప్తాను. ఆడవారి ప్రత్యేకమైన సూచన ఏమైనా ఉందా? ఫోర్ ఆఫ్ వ్యాండ్స్. వైవాహిక జీవితం ఎలా ఉంటుంది? త్రీ ఆఫ్ సోర్డ్స్. సంతానపరంగా ఎలా ఉంటుంది? కింగ్ ఆఫ్ సోర్డ్స్. విద్యార్థి పిల్లలకి ఎలా ఉంటుంది?
టెంపరెన్స్. మగవారికి కొంత భారం ఉంటుంది, కుటుంబపరమైన భారం ఎదుర్కొంటూ ఉంటారు. తెలియని భారం, బరువు మోస్తున్నారు, ఎందుకు మోస్తున్నారు, ఎవరి కోసం మోస్తున్నారు, ఎలా మోస్తున్నారు అర్థం కాని అదనపు భారాలు ఉంటాయి. ఈ రకమైన ఇబ్బందులు మొదటి వారం ఎదుర్కొంటారు, రెండో వారంలో క్రమంగా సర్దుకుంటారు. ఆరు ఏడు ఎనిమిది తారీఖుల్లో, మూడవ తారీఖు ఆరు ఏడు ఎనిమిది తారీఖుల్లో జాగ్రత్తగా ఉన్న ఇంట్లో గొడవలు అవ్వకుండా చూసుకోండి. ఆడవారు బాగుంది, అనుకూలమైన వాతావరణం, అన్ని రకాలుగా అనుకూలంగా ఉంటుంది, జాయ్ఫుల్ లైఫ్ ఉంటుంది, ఇబ్బంది ఏమి ఉండదు. వైవాహిక జీవితంలో మొదటి వారంలో కలతలు ఉంటాయి, రెండో వారంలో క్రమంగా సర్దుకుంటుంది. మొదటి వారం మొత్తం తీవ్రమైన అసౌకర్యం, అశాంతి, అనారోగ్యాలు ఇలాంటివి అనేక సూచనలు కనబడుతున్నాయి. సంతానపరంగా పర్వాలేదు, సామాన్యంగా ఉండదు, చెప్పుకోదగిన ఇబ్బందులు మీరేం ఎదుర్కోరు. సంతానపరంగా సంతానం వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటూ ఉంటారు, పర్వాలేదు. విద్యార్థుల పిల్లలకు కూడా ముఖ్యమైన నిర్ణయాలు తీసుకుంటున్నప్పుడు ఒకటి రెండు సార్లు ఆలోచించండి. హైయర్ ఎడ్యుకేషన్, జాబ్ మానేసి చదువుకోవడం, లేదా చదువు మానేసి జాబ్ జాబ్ చేయడం, పెళ్లి సంబంధాలు ఇలాంటివి ఏవైతే ఉంటాయో, change of job, change of location, ముఖ్యమైన నిర్ణయాలు ఏవైతే ఉంటాయో వాటి గురించి తొందరపడకుండా ఆచితూచి నిర్ణయాలు తీసుకోవాలి. పరిగెట్టారో ఎదురు దెబ్బలు తగిలే అవకాశం ఉంటుంది. నక్షత్రాల వారికి తీసుకుంటే మఖ వాళ్ళకి ఎలా ఉంటుంది? స్ట్రెంగ్త్ చెప్తాను. పుబ్బ వాళ్ళకి ఎలా ఉంటుంది? ఫోర్ ఆఫ్ పెంటికల్స్ చెప్తాను. ఉత్తర మొదటి పాదం వాళ్ళకి ఎలా ఉంటుంది? Eight of wands. Makha నక్షత్రం వాళ్ళు సహనంతో ఉండాలి. మిమ్మల్ని మీరు కంట్రోల్ చేసుకోవాలి, ఎదురు వాళ్ళని కూడా కంట్రోల్ చేయాలి. అంటే ఆవేశం తగ్గించుకోవాలి, ఆలోచన పెరగాలి, దైవాన్ని నమ్ముకోండి. దైవాన్ని నమ్ముకొని దైవుడు భారం వేసి పని చేయండి, సక్సెస్ వస్తుంది. పరిస్థితులు ఫోర్స్ఫుల్గా ఎదురు వాళ్ళని నోరు మూయించాలంటే ఎన్ని రకాలుగా ప్రయత్నాలు, అన్ని రకాల ప్రయత్నాలు, ఎంత తీవ్రంగా వెళ్ళాలో అంత తీవ్రంగా వెళ్ళి ప్రయత్నం చేయండి. సాఫ్ట్గా బతిమాలి అయ్యా బాబు అంటే పని జరిగే వ్యవహారం ఉండదు ఈ సమయంలో. మీకు ఫోర్స్ఫుల్గా పని చేయించాలి తప్ప బతిమాలి మీకు ఏ పని పూర్తి కాదు. పుబ్బా నక్షత్రం వాళ్ళకి ప్యాకప్ అయిపోయి ఉంటారు, టైం సరిపోదు, ఏం చేయాలో ఎలా చేయాలో అర్థంగా అయోమయ స్థితి ఉంటుంది, చికాకులు చికాకులుగా ఉంటుంది. మొదటి వారం అంతా కూడా ఈ మఖా పుబ్బా నక్షత్రం ఇద్దరికి కూడా చికాకులు ఉంటాయి. ఉత్తరం వాళ్ళకి బాగుంటుంది, కష్టాలు తీరుతాయి, సమస్యలు తీరుతాయి, అనుకూల వాతావరణం వస్తుంది, అన్ని రకాలకు కూడా మీకు మంచి వార్తలు వింటారు, బాగుంటుంది, మంచి పీస్ఫుల్గా లైఫ్ నడుస్తుంది. పరిహారం ఏం చేసుకోవాలి? మాకు వాళ్ళు ఏం పరిహారం చేయాలి? పేజ్ ఆఫ్ సోర్స్, సుబ్రహ్మణ్య స్వామిని ఆరాధన చేయండి. ఓం సాం శరవణ భవాయ నమః. సుబ్రహ్మణ్య ఆరాధన చేయండి, జంటనాగులు ప్రదక్షిణాలు చేయండి. పుబ్బ వాళ్ళు ఏం చేయాలి? కింగ్ ఆఫ్ వ్యాండ్, శరభేశ్వరుని ఆరాధన చేయండి. ఓం ఖేం ఖాం ఖంఫట్ ప్రాణాన్ గ్రహసి ప్రాణాన్ గ్రహసి హుం ఫట్ సర్వశత్రు సంహరణాయ సర్వశాళవాయ పక్షిరాజాయ హుం ఫట్ స్వాహ అనే మంత్రాన్ని జపం చేయాలి. సర్వకవచం చదువుకోండి, వీరభద్రుని దర్శనం చేసుకోండి. ఉత్తర మొదటి పాదం వాళ్ళు ఏం చేయాలి? Seven of cups, ఓం ఫ్రోం క్లీం శ్రీ కార్తవీర్యార్జునాయ నమః అనే కార్తవీర్యార్జున మంత్రాన్ని జపం చేసుకోండి, బాగుంటుంది. మొత్తం పర్వాలేదు, స్వభావం మిశ్రమంగా మొదటి వారం అంతా కూడా కొన్ని డిసప్పాయింట్ డిపాజిట్ డిసప్పాయింట్మెంట్ ఇబ్బందులు ఉంటాయి, సహనంతో ఉండాలి, అయితే ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా మఖా నక్షత్రం వాళ్ళు కొంచెం ఇబ్బందులకి తీవ్రత ఎక్కువగా ఉంది, జాగ్రత్తలు తీసుకోండి. ఈ పరిహార హోమాలని కూడా ఎప్పుడు జరుగుతాయో సామూహికంగా తర్వాత ఇంకో వీడియోలో అందజేస్తాను నేను, ఇంకా డేట్ ఫిక్స్ కాలేదు. శుభం భూయాత్.